ఐదో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాడు పొద్దున్న పది గంటల తొమ్మిది నిమిషాలకి ఒక సీమంత ముహూర్తం మన జ పంచాంగ పెద్దలు నిర్ణయించారు. ఆ ముహూర్తం ఎలా ఉందో ఒక పరిశీలన చేద్దాం. కృష్ణ పాడ్యమి శుభం, బాగానే ఉంది, తిథి బాగానే ఉంది. శుక్రవారం అవుతోంది. కానీ సరదా కానీ చెప్పాలంటే ఈ సీమంతం ఎప్పుడూ కూడా మేల్ డేస్లో చేస్తారు. శుక్రవారం స్త్రీ సంబంధమైన దినం కాబట్టి ఆ రోజున చేయకూడదు. ఇదొక కండిషన్ ఉంది. రోహిణి నక్షత్రం బాగానే ఉంది. సాధ్య యోగం, బాలవకరణం ఇవి బాగానే ఉన్నాయి. సో పంచాంగ శుద్ధి తిథి వార నక్షత్ర యోగ కరణాల్లో మనకి వారం కుదరటం లేదు, శుక్రవారాన్ని చేయకూడదు. కానీ ఇక్కడ చేస్తున్నారు. కానీ మా పంచాంగ పెద్దలు శుక్రవారం కదా అని చెప్పి నడిపించేయండి, అంతా శుభం అని చెప్పి వాళ్ళు అలా నిర్ణయించి ఉంటారు. కానీ ఇది అలా కుదరదు, ఓకేనా? అయితే ఇప్పుడు ఇంకొక విషయం కూడా ఉంది ఇక్కడ. మకర లగ్నం, మకర లగ్నంలో చేయకూడదు. అన్ని పురుష సంబంధమైన రాసుల్లో మాత్రమే ఇది చేయాలి. ఇక్కడ పురుష సంబంధమైన లగ్నము స్త్రీ సంబంధమైన లగ్నం అవుతుంది, స్త్రీ సంబంధమైన వారం అవుతుంది. ఇలాంటి ఎగ్జామ్షన్స్ ఎక్కడా కూడా మన శాస్త్ర గ్రంథాల్లో, నాకు నేను చదివిన ప్రామాణిక గ్రంథాల్లో ఎక్కడా లేవు. ఎవరికైనా తెలిస్తే పెట్టండి, తప్పనిసరిగా మనం దాని మీద చర్చ జరుపుదాం, ఓకేనా? లగ్నానికి ఐదు ఎనిమిది పన్నెండు స్థానాలలో పాపగ్రహాలు ఉండకూడదు, లేరు, సరిపోయింది, సరేనా? ఈ ఐదో తారీఖు పన్నెండు నెల ఇరవై ఐదో సంవత్సరం పొద్దున్న శ్రీమంత ముహూర్తానికి ఉన్నటువంటి సమస్యలు ఇవి. వారం, లగ్నం బాగా లేవు, మిగిలినవన్నీ బాగానే ఉన్నాయి. మీరు చంద్రశుద్ధి, తారాశుద్ధి చూసుకోవాలి. అది వ్యక్తిగతమైన జాతకాన్ని బట్టి ఉంటుంది. అది ఏ ముహూర్తానికైనా అంతే. ముహూర్తం పంచాంగాల్లో ఇచ్చే ముహూర్తం వాళ్ళు స్థూలంగా ఇస్తూ ఉంటారు. మన జాతకానికి కుదురుతుందో లేదా మనమే చెక్ చేసుకోవాలి. ఒకళ్ళు వీలైతే ఒకళ్ళిద్దరు పండితులతో చెక్ చేయండి, ఒకరితో చెక్ చేసి వదలకండి. డబ్బులు ఖర్చు అయితే అయ్యాయి, ఓకేనా? అందువల్ల డబ్బులు ఖర్చుకి వెరచి మీరు ఒక పండితుడి దగ్గర చెక్ చేయించుకుంటానంటే అది మీ మూర్ఖత్వం అవుతుంది. ఒక పండితుడు కరెక్ట్ కాకపోవచ్చు, నేను కరెక్ట్ కాకపోవచ్చు ఆ మాటకొస్తే. ఈ తారాబలం చంద్రబలమే కాకుండా ఇక్కడ ఉండాల్సిన ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, మీరు ఏ నెలలో అయితే మీరు సీమంతాన్ని జరిపిస్తున్నారో ఆ మాసాధిపతి బలంగా ఉండాలి. ఆ మాసానికి సంబంధించిన గ్రహం ఆ రోజు ఆ సమయానికి జాతక చక్రంలో చాలా బలంగా ఉండి ఉండాలి. ఇది ఒక విషయాన్ని మీరు తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే నేను గమనించిన విషయం ఏంటి అంటే, చాలామంది పండితులకి వచ్చిన వాళ్ళు ప్రశ్నలు, ఇలాంటి ప్రశ్నలు అడుగుతుంటే వాళ్ళ కోపం వస్తుంది.